నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి అదే చిన్న చిన్న ఆస్తులు తప్ప నా దగ్గర ఏమీ లేవు. నేను సంపాదించిన మొత్తం ఖర్చు పెట్టిన. కాబట్టి రేపు ఎమ్మెల్సీగా ఎన్నుకోబడితే ఎమ్మెల్సీగా నాకు ప్రభుత్వం చెల్లించేటువంటి జీతం మొత్తం కూడా విద్యార్థి నిరుద్యోగ సంక్షేమ నిధి కింద నేను వాళ్ళ కోసం ఖర్చు పెడతా. ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా ఎన్నేళ్ళ టెన్యూర్ ఉంటే అన్నేళ్ల పాటు నేను ఎమ్మెల్సీగా నేను ప్రజలకు సేవనందిస్తా. ఆ విద్యార్థులకు, నిరుపేద ఆ నిరుద్యోగులకు వాళ్ళకు పుస్తకాలు కొనివ్వడం కోసం నేను ఈ నిధులు ఖర్చు చేస్తాను. నాకు ఉండేటువంటి ఆ ఎమ్మెల్సీ ఫండ్ను కూడా ప్రభుత్వ గ్రంథాలయాల కోసం, కోచింగ్ సెంటర్లో నిరుద్యోగులను ఆదుకోవడం కోసం వాటి కోసం నేను ఖర్చు చేస్తా. విద్య కోసం, నైపుణ్య కేంద్రాల కోసము తప్పకుండా ఖర్చు చేస్తా. తప్పకుండా విద్యా వ్యవస్థలో సంపూర్ణ సమూలమైనటువంటి మార్పులకు నేను నా వంతు పాత్ర కూడా నేను పోషిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా.